శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అదే తప్పు. రచించిన వారు పాలంకి సత్యగారు. కథ విందాము. పెళ్లి పూర్తయ్యే అప్పగింతలు జరుగుతున్నాయి. ఆ సమయంలో ఆడపిల్ల తాలూకు వారంతా కన్నీళ్లు పెట్టుకోవడం ఆనవాయితీ. అందుకు భిన్నంగా వరుడి తల్లి జయలక్ష్మి కన్నీళ్ల పర్యంతంగా ఉంది. పైకి ఏడిస్తే ఈ పెళ్లి ఈమెకిష్టం లేదని ఆడపెళ్లివారు అనుకుంటారేమోనని ఆమెకు భయం. కన్నీళ్లను కళ్లల్లోనే నిలుపుకున్న ఆమెకు పెళ్లికి దారితీసిన సంఘటనలు గుర్తొచ్చాయి. జయలక్ష్మికి మొదటిసారి కొడుకు సుమన్ పుట్టగానే ఆమె ఆరోగ్యరీత్యా ఇంకొక గర్భం దాల్చకూడదని డాక్టర్లు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసేశారు. దాంతో ఆమెకు సుమనే ప్రపంచమయ్యింది. ఎంతసేపు కొడుకేనా, ఆ కొడుకుని నీకిచ్చిన మొగుడనేవాడు ఒకడున్నాడని గుర్తుందా అని ఆమె భర్త జగన్నాథ్ మేలమాడేవాడు. జయలక్ష్మి పట్టించుకునేది కాదు. సుమన్ పెరిగి పెద్దవాడయ్యాడు. బాగా చదువుకుని ఉన్న ఊళ్ళోనే మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. అందరి పిల్లలు అమెరికా ఎగిరి వెళ్ళిపోయే రోజుల్లో కొడుకు స్వదేశంలో, అందున సొంత ఊళ్ళో ఉద్యోగం తెచ్చుకోవడం జయలక్ష్మికి మహాదానందమైంది. ఇంక వీడికి పెళ్లి చేయాలి అంది జయలక్ష్మి. కొడుకుని ఇంత గాఢంగా ప్రేమిస్తున్న దానివి నువ్వు వాణ్ణి కోడలితో కాపురం చేయనిస్తావా? నీ కొంగే పట్టుకు తిరగమంటావా అన్నాడు జగన్నాథ్ హాస్యంగా. అలా ఏం చెయ్యను, నాకెలాగూ కూతుళ్ళు లేరు, కోడల్నే కూతురిగా చూసుకుంటాను. ఇద్దరూ ఆనందంగా ఉంటే చూసి సంతోషిస్తాను. ధనం అక్కర్లేదు, అమ్మాయికి గుణముంటే చాలు అంది జయలక్ష్మి. అయితే ప్రయత్నాలు మొదలెడదాం. వాళ్ళు ప్రయత్నాలు మొదలెట్టకుండానే సుమన్ ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఈమె సౌమ్య, నా కొలీగ్ అని పరిచయం చేశాడు. జయలక్ష్మి కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసి మాట్లాడింది. సౌమ్య ప్రతిదానికి ఆ అనో ఊ అనో అంది తప్ప మాట్లాడలేదు. కొంతసేపు బెరుకేమో అనుకుంది. కానీ జయలక్ష్మికెందుకో ఆమెకు తనతో మాట్లాడడం ఇష్టం లేదా అని అనుమానం వచ్చింది. సౌమ్య వెళ్ళాక సుమన్ అసలు విషయం బయటపెట్టాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. జయలక్ష్మి నిర్ఘాంతపోయింది. తేరుకున్న జగన్నాథ్, పిల్ల కుటుంబము సాంప్రదాయము చూడాలి కదా అన్నాడు. ఈ రోజుల్లో కూడా కులము గోత్రము మతము చూస్తారా అన్నాడు సుమన్. కుల గోత్రాలు కాదు, వాళ్ల కుటుంబ వివరాలు. మనకన్నా కూడా వాళ్ళు డబ్బున్న వాళ్ళు. వాళ్ల నాన్నకి బిజినెస్ ఉంది, ఇద్దరే అమ్మాయిలు, బియ్యానికైనా కయ్యానికైనా సమాన ఫాయ అన్నారు. మన మధ్యతరగతి ఇంట్లో ఆ అమ్మాయి ఇమడగలదా? నీకింత జీతం వస్తున్నాక నాకు ఇంత జీతం వస్తున్నాక మనం మధ్యతరగతి ఏమిటి? ఎక్కువ తక్కువలు మన మనసుల్లో ఉంటాయి. ఆ అమ్మాయి నాకన్నా నెల రోజులు పెద్దది అయితే మాత్రం వరహీనమా అనబోతున్న జయలక్ష్మితో, హీనమేమిటమ్మా, ఎవరు హీనం అంటూ తల్లి నోరు నొక్కేశాడు సుమన్. మంచితనంతో కోడలి మనస్సును ఆకట్టుకుందాము అనుకుంది జయలక్ష్మి. అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాం అంటూ విధాయకంగా అంటున్న వియ్యపురాలి మాటలతో వర్తమానంలోకి వచ్చింది జయలక్ష్మి. మీరెలాగూ కట్నం వద్దన్నారు, అలాగని మేమేమి ఇవ్వకుండా ఊరుకోం. అమ్మాయి అబ్బాయి హనీమూన్ వెళ్ళడానికి నాలుగు లక్షలు పెట్టి ఏర్పాట్లు చేశాం. అమ్మాయికి ఇంటికి కావలసినవి కొనుక్కునేందుకు రెండు లక్షలు బ్యాంక్లో వేశాం. ఇంట్లో అన్నీ ఉన్నాయి, కొనాల్సినవి ఏమున్నాయి అనుకుని అనుకుంది జయలక్ష్మి. కోడలు సౌమ్య అలా అనుకోలేదు. హనీమూన్ నుండి వస్తూనే ఇల్లు ఆధునీకరణ పనులు మొదలెట్టింది. సుమన్ సుమన్ సౌమ్య ఆఫీస్కి వెళ్ళాక జయలక్ష్మి పూజలో కూర్చుంది. జగన్నాథ్ బ్యాంక్కి వెళ్ళాడు. బెల్ మోగిన చప్పుడుకి పూజలో నుంచి లేచి తలుపు తీసింది జయలక్ష్మి. వంటిల్లు మాడ్యులర్ కిచెన్గా మార్చడానికి ఎస్టిమేట్కి వచ్చాం. మా ఇల్లు కాదు, నంబర్ ఎంత? ఈ ఇల్లే, ఇదిగో అడ్రస్. సౌమ్య మేడం ఫోన్ చేశారు. జయలక్ష్మి తేరుకునేలోగానే పనివాళ్లు లోపలికి వెళ్లారు. సాయంత్రం ఇంటికొచ్చిన సుమన్తో విషయం మాట్లాడింది జయలక్ష్మి. అవునమ్మా, ఇల్లంతా పాత మోడల్గా ఉంది. సౌమ్య ఆర్టిస్ట్ తెలుసా, బొమ్మలు బాగా గీస్తుంది. ఇల్లు ఎంత అందంగా మారుస్తుందో చూడు. ఒక్క పది రోజులు నువ్వు నాన్న సరదాగా తిరిగిరండి. ఇల్లు చూసి ఆశ్చర్యపోతావు. ఏదో కొత్త పెళ్లి కూతురు ముచ్చట పడుతోంది. తనకు మాత్రం పెళ్ళైన కొత్తల్లో అన్ని వస్తువులు కొని ఇల్లు అలంకరించుకోవాలని ఉండేది కదా. ఆమె ముచ్చటెందుకు కాదనాలి? రెండు వారాల తర్వాత ఇంటికొచ్చిన జయలక్ష్మి, జగన్నాథ్ నిజంగానే ఆశ్చర్యపోయారు. ఇంటి రూపం మారిపోయింది. మాడ్యులర్ కిచెన్, ఇటాలియన్ ఫర్నిచర్, షాండిలియర్ల షాండిలియర్లు ఇంత ఖర్చుకి డబ్బెక్కడిది అన్నాడు జగన్నాథ్. ఆ అత్తవారు సారెకు బదులు రెండు లక్షలిచ్చారన్నారుగా, రెండు లక్షలకి ఇంత ఫర్నిచర్ రాదే. ఏంటి నాన్న ఇంకా ఆడిటర్గానే మాట్లాడుతున్నావు? మిగతాది మా క్రెడిట్ కార్డుతో పే చేశాం. ఇంటి స్వరూపమే కాదు, జీవితం స్వరూపమే మారిపోయింది జయలక్ష్మికి. వంటింట్లోకి వెళ్ళి ముందు పొయ్యి మీద కాఫీ కాఫీకి పాలు పెట్టిందామె. ఈ పొయ్యి మీద పెట్టకూడదు అంటూ స్టవ్ ఆపేసిన సౌమ్య వెనక పొయ్యి మీద పెట్టుకోండి అంది. నాలుగు పొయ్యిలున్న గ్యాస్ రేంజి అది. నాలుగు పొయ్యిలే అనవసరం అనుకున్న జయలక్ష్మికి వెనక పొయ్యికి ముందు పొయ్యికి తేడా కనిపించలేదు. ఏమిటి తేడా? రెండు ఒకేలా ఉన్నాయిగా. మీరే రైటు అన్న భావం మీలో బాగా పాతుకుపోయింది. రెండు ఒక్కలా ఎలా ఉంటాయి? ఈ వెనుక దాని మీద పాలు తొందరగా కాగుతాయి. ఎప్పుడూ మీ మాటే నెగ్గాలి అనుకోకపోతే నేను చెప్పినట్లు చేయొచ్చుగా.
జయలక్ష్మికి కళ్ళు తిరిగినంత పనయ్యింది. మాట్లాడకుండా కాఫీ తెచ్చుకుని ముందు గదిలో సోఫాలో కూర్చుంది. కొత్త ఫర్నిచర్ ఆమెకు అంత సౌకర్యంగా లేదు. నాలుగైదేళ్లుగా కాళ్ల నొప్పులతో బాధపడుతున్న ఆమె కాళ్లు సోఫాలో పెట్టుకుంది. అయ్యో ఏమిటా పని అంటూ కోడలు ఆమె కూర్చోనుండగానే దుమ్ము దులిపింది. జాగ్రత్తగా చూసుకుని కూర్చోండి, వెల్క్రాన్ ఊడిపోయాను అంది. కాళ్లు నొప్పులమ్మా సౌమ్య, ఎప్పుడు కాళ్లు పైన పెట్టుకోవడం అలవాటు అని చెప్పింది జయలక్ష్మి. మర్నాడు జయలక్ష్మి స్నానం చేసి వంటింట్లోకి వచ్చేసరికి పని మనిషి కూరలు తరుగుతోంది. సౌమ్య వంట చేస్తోంది. అదేమిటి సౌమ్య, ఉదయమే పని మొదలెట్టావు? వంట నేను చేస్తాను, నువ్వు ఆఫీస్కి తయారయ్వు. కాళ్ళు నొప్పులన్నారు కదా, అదీ కాక ఈ కొత్త మాడ్యులర్ కిచెన్లు మీకు అలవాటు కావు. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టాలి. ఏ పొయ్యికి తగిన వంట ఆ పొయ్యి మీదే చెయ్యాలి. మీ వల్ల కాదు అంది సౌమ్య. అవునమ్మా, సౌమ్య చేస్తుంది, నువ్వు రిలాక్స్ అవ్వు అన్నాడు సుమన్. పోనీ చిన్న సాయాలు చేస్తాను, పిండి పాకెట్ విప్పి గిన్నెలో పొయ్యనా అంది జయలక్ష్మి. హాయిగా కూర్చోమంటే ఈ గోలేమిటి? సుమన్ జయలక్ష్మి భుజం చుట్టూ చేయి వేసి నడిపించి తీసుకొచ్చి హాల్లో సోఫాలో కూర్చోబెట్టి హాయిగా టీవీ చూసుకో అన్నాడు. జయలక్ష్మి నిస్సహాయంగా కూర్చుంది. తనకి వంట రాదా? ఇల్లు సర్దడం రాదా? నీట్నెస్ లేదా? అత్తయ్య ఇన్నాళ్లు కష్టపడ్డారు, ఇంకా రెస్ట్ తీసుకోండి అంటే తను బాధపడేది కాదు. మీకేమీ రాదు, కదలకుండా కూర్చోండి అంటేనే బాధ. చెయ్యడానికి పని లేక కొంత, నీకు పని రాదన్న మాట పడలేక కొంత జయలక్ష్మి దుఃఖంలో మునిగిపోయింది. ఇప్పుడు బాధపడ్డానికి ఏముందో అర్థం కాదు. మా కొలీగ్స్ మొత్తం ఇంటి పని, వంట పని, పిల్లల పని అత్తగారి మీద పడేసి బాలాదూర్ తిరుగుతూ ఉంటారు. నేను అలా ఉంటే తెలిసొచ్చేది. అన్నీ చేసి పెడుతూ ఉంటే హాయిగా తిని కూర్చోవడము కష్టమేనా అంది సౌమ్య. అవునమ్మా, పాపం సౌమ్య ఇంటా బయట కష్టపడుతోంది అన్నాడు సుమన్. కష్టమంటే శరీర శ్రమేనా, మానసికమైన వ్యధలుండవా? తన ఇంట్లో తను పరాయిదానిలా నాలుగు రోజులుండిపోయే అతిథిలా ఉండటం ఎంత కష్టం. తన బాధ పరాయి పిల్ల కోడలికి తెలియకపోవచ్చు, కన్న కొడుక్కైనా తెలియొద్దా? ఆ రాత్రి భర్త భుజం మీద తల పెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది జయలక్ష్మి. కాపురానికొచ్చాక ఆమె కంట కన్నీళ్లు చూడని జగన్నాథ్కి ఏం చెప్పాలో ఏం చెయ్యాలో తెలియలేదు. వంటింట్లోకి అడుగైనా పెట్టకుండా ఏ పని చెయ్యకుండా ఉండలేకపోతున్నాను. కాళ్ళు ఎక్కడ పెట్టుకుంటే తప్పో, కాఫీ గ్లాసు ఎక్కడ పెట్టాలో తెలియక తల్లడిల్లిపోతున్నాను. ఇలా బందీలా ఉంటే నాకు మతిపోతుంది. భార్యని ఓదార్చడం ఎలాగో తెలియక జగన్నాథ్ ఆమె తల నిమురుతూ ఉండిపోయాడు. జయలక్ష్మికి మతిపోలేదు కానీ సౌమ్య నెల తప్పింది. జయలక్ష్మికి ఆశ్చర్యంగా కొడుకుతో రెండేళ్లైనా ఆగుతారనుకున్నాను అంది. అమ్మా, తనకి ఇరవై తొమ్మిదేళ్లు, లేటు చేస్తే కష్టం అన్నాడు సుమన్. సౌమ్య, నువ్వు కొంచెం రెస్ట్ తీసుకోవాలమ్మా, ఆఫీస్కి వెళ్ళడం ఎలాగో తప్పదు, ఇంటి పనిలో కల్పించుకోకు. ఇక తనే కొడుక్కి నెల తప్పిన కోడలికి వండి పెట్టే ఉద్దేశంతో అంది జయలక్ష్మి.
అవును, నేను అదే అనుకుంటున్నాను. రేపటి నుంచి వంట మనిషి వస్తుంది అంది సౌమ్య. వంట మనిషి ఎందుకమ్మా? రుచిగా శుచిగా నీకు నోటికి హితవుగా వండి పెడతాను. అప్పుడే పుట్టబోయే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మనకి నచ్చేలా పరాయి వాళ్ళు ఏం చేస్తారు? ప్రతి విషయంలోనూ మీ మాటే తప్ప ఇంకొకళ్ళ గురించి ఆలోచించరా? ఇలా అయితే ఇంట్లో ఉండడం కష్టం. నా వల్ల కాదు ఇలాంటి చోట ఉండడం. ట్రాన్స్ఫర్ చేయించుకుపోతాను. సౌమ్య మాట మీద నిలబడింది. నాతి చరామి అన్న మాట మీద సుమన్ నిలబడ్డాడు. ఇద్దరు ట్రాన్స్ఫర్ చేయించుకుని వేరే ఊరు వెళ్ళిపోయారు. జయలక్ష్మి డీలా పడిపోయింది. కొడుకుని ప్రాణంలో ప్రాణంగా పెంచుకుంది. కొడుకే ప్రాణంగా బ్రతికింది. కోడల్ని కూతురిలా చూసుకోవాలి అనుకుంది. ఆమె తనను పరాయిదానిలా ఎందుకు చూసిందో జయలక్ష్మికి ఎంత ప్రయత్నించినా అర్థం కాలేదు. డీలా పడిపోయిన జయలక్ష్మిని చూసిన జగన్నాథ్ మరింత డీలా పడిపోయాడు. తనను తానే సంభాళించుకుని జయలక్ష్మిని సైకాలజిస్ట్ వద్దకు తీసుకెళ్లాడు. సైకాలజిస్ట్ పేరు కోమలి. పేరులాగానే ఆమె మాట కోమలంగా ఉంది. జయలక్ష్మి చెప్పిందంతా శ్రద్ధగా మాట్లాడకుండా వింది. జయలక్ష్మి వెక్కి వెక్కి ఏడ్చినా ఓదార్పుగా చూసిందే తప్ప తప్పొప్పులు చెప్పలేదు. మూడు సెషన్స్ తర్వాత నెమ్మదిగా జయలక్ష్మిలో మార్పు తెచ్చే ప్రయత్నం మొదలెట్టింది. కొడుకు దగ్గర లేకుండా ఉండడంలోని కష్టాన్ని అంగీకరిస్తూనే హాబీలపైకి, సంఘసేవ మీదకి, ప్రయాణాల గురించి దృష్టి మరల్చడం ముఖ్యమని జయలక్ష్మిని ఆలోచించేలా చేసింది కోమలి. ఆరు నెలలు అయ్యేసరికి జయలక్ష్మి మామూలు మనిషి అయింది. కొడుకు చుట్టూనే ఆమె ఆలోచనలు తిరగడం మానేశాయి. తనకు తెలిసిన వాళ్లు వెళుతూ ఉంటే జగన్నాథ్ భార్యను చార్ధామ్ యాత్రకు పంపించాడు. స్వయంగా అజంతా, ఎల్లోరా, షిరిడి తీసుకువెళ్లాడు. మనవడు పుట్టాడన్న వార్తని, సౌమ్య తల్లిదండ్రులు తమ దగ్గరకొచ్చారన్న విషయాన్ని, కొడుకు రాసిన ఉత్తరాన్ని జయలక్ష్మి ఏ ఉద్వేగము లేకుండా చదివింది. జగన్నాథ్ సంతోషించాడు. ఏడాది గడిచింది. కొడుకు భార్యతో మనవడితో వస్తున్నానని రాసిన ఉత్తరం చదివి జయలక్ష్మి, జగన్నాథ్ సంతోషించారు. మనవడు రాగానే ఎత్తుకుని పొంగిపోయారు. స్నానం, పానం, భోజనం పూర్తయ్యాక కోడలు, అత్తయ్య మీరిద్దరూ ఇలా విడిగా ఉండడమేమిటి? అప్పుడేదో ఆవేశంలో అలా చేశాను, మీరు మాతో వచ్చేయండి అంది. అవునమ్మా, నువ్వు నాన్న ఇలా ఒంటరిగా ఉండొద్దు, నా దగ్గరకు వచ్చేయండి అన్నాడు కొడుకు. జయలక్ష్మి ఆనందానికి ఆశ్చర్యానికి లోనయ్యింది. మనవడు ఆమె ఒళ్ళోనే ఉన్నాడు. పిల్లాడేమిటి ఇంత సన్నగా తేలిగ్గా ఉన్నాడు? ఏడాదికి నువ్వు ఎంత బొద్దుగా ఉండేవాడివో, ఎవ్వరికీ ఎత్తుకునేందుకు ఇచ్చేదాన్ని కాదు. ఇంత బరువున్నాడేమిటి అంటే దిష్టి తగులుతుందని భయం వేసేది. తల్లిపాలు తల్లిపాలే, డబ్బాపాలు డబ్బాపాలే అంది సౌమ్య. సుమన్కి డబ్బాపాలే, నా ఆరోగ్యం అంత మంచిది కాదు, అందుకే డాక్టర్ రెండో సంతానానికి అవకాశం ఇవ్వలేదు అంది జయలక్ష్మి. రేపు టికెట్స్ కొననా అన్నాడు సుమన్. జయలక్ష్మి జవాబు చెప్పలేదు. జగన్నాథాన్ని చెప్పనివ్వలేదు. అర్ధరాత్రి కొడుకు గదిలో నుంచి గట్టిగా మాటలు వినిపించి నిద్రలేచింది జయలక్ష్మి. ఎంతగా వినకూడదనుకున్నా ఆమె చెవిలో మాటలు పడుతూనే ఉన్నాయి.
అంతగా రమ్మని బతిమాలినా మీ అమ్మ అవును అనలేదే? సౌమ్య అరిచినట్లుగా అడుగుతోంది. ఎందుకు రమ్మంటున్నావు? నీకు అత్తగారి మీద ఇన్నాళ్లకు ప్రేమ వచ్చిందా? బాబు పుట్టాక మీ అమ్మ నాలుగు నెలలు సాయముంది, ఆ పైన ఆయాను పెట్టావు. బాబు కోసం ఉంచిన పాలన్నీ ఆయాగారి కడుపులోకి వెళ్ళిపోయాయి. నాపీస్ అయినా సరిగ్గా మార్చేది కాదు. ఆయా బొద్దుగా తయారయింది. బాబుకి నీరసం, అనారోగ్యం. నీ జీతం చాలుతుంది. ఉద్యోగం మానేయమంటే నువ్వు మానలేదు. నేనే ఎందుకు మానాలి? నువ్వే మానేయ్. నీకన్నా నాకే ఎక్కువ సర్వీస్ ఉంది. అవును, నాకన్నా పెద్దదాన్ని కట్టుకున్నాను. బుద్ధి లేని పని. కొంచెం సేపు అరుపులయ్యాక సర్లే అమ్మని ఒప్పిస్తా అన్నాడు సుమన్. కొడుకు కోడళ్ల మాటలు విన్న జయలక్ష్మికి నిద్ర పట్టలేదు. తనని రమ్మనగానే ఆనందపడింది. ఆశ్చర్యానికి లోనయ్యింది. ఎందుకు రమ్మంటున్నారా అని అనుమానపడింది. అనుమానం నిజమైనందుకు దుఃఖపడింది. మర్నాడు కొడుకు మళ్లీ ప్రయాణం మాట ఎత్తాడు. జయలక్ష్మి నిబ్బరంగా జవాబు చెప్పింది. సుమన్, నువ్వు పుట్టినప్పుడు ఎంతో పొంగిపోయాను. ఇంక సంతానం కలగదని తెలిసాక నువ్వే ప్రాణంగా జీవించాను. పెరిగి పెద్దదైన ప్రేమ వృక్షం కూకటి వేళ్లతో పెకిలించుకుని పోయినప్పుడు కృంగిపోయాను. కుంగుబాటు నుండి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాను. మళ్లీ మనవణ్ణి పెంచి వాడి చుట్టూ ప్రేమలతను అల్లుకోను. అదే తప్పు మళ్లీ చెయ్యను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.